నమస్తే అందరికీ. తెలంగాణ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు రైతుకి ఇచ్చినటువంటి హామీలు మిత్రులారా ఖచ్చితంగా మీరు కొనసాగించాలి. అటువంటి ఎప్పుడన్నా మీకు ఎలక్షన్ లోపలనే అన్ని హామీలు యాదికొస్తాయి ఇస్తామని, మరి ఇప్పటిదాకా ఇస్తామన్నటువంటి యొక్క పథకాలు మీరు ఏది కూడా పూర్తి స్థాయిలో అందించాలి. ప్రతి గ్రామంలో సమస్యలు ఉన్నాయి, మరి రేషన్ సమస్యలు ఉన్నాయి. మరి 5 ఎకరాల భూమి వాళ్ళకి వేసిందంటే 3 ఎకరాల భూమికి రాని అటువంటి యొక్క సమయములు ఉన్నాయి. మరి అటువంటి దానికి మీరు మిత్రులారా సహకరించాలి. అదేవిధంగా రైతులారా, ప్రతి రైతు వేదిక అయింది, మీ సమస్యలు ఏదైతున్నాయో మరి ఒక రైతుకు ఆ రైతు వేదికలో మెంబర్ని ఎన్నుకొని మరి మన ఊరు సమస్యలన్నీ తెలియజేయాలి. మరి అదేవిధంగా ఆ మెంబరు అధికారులకు తెలియజేయాలి. మరి అధికారులు సహకరించని వెడల మిత్రులారా, మేము ఖచ్చితంగా రైతు తరపున పోరాడుతాం. ఇది మీరు గుర్తుంచుకోవాలని ధన్యవాదాలు తెలియజేస్తూ, జై తెలంగాణ, జై భారత్.